ఆశ్రమ పాఠశాలల్లో సదుపాయాలు కల్పించాలని జాతీయ ST కమీషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ అన్నారు. శుక్రవారం ఖమ్మం రూరల్ మండలం గొల్లగూడెంలోని ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాలను జాతీయ ST కమీషన్ సభ్యులు తనిఖీ చేశారు. టాయిలెట్లు పరిశీలించారు. 432 మంది విద్యార్థులకు వసతి భవనం సరిపోవడం లేదని అదనపు గదుల నిర్మాణానికి చర్యలు తీసుకోవాలన్నారు.
మిషన్ భగీరథ.
ఏ బాత్రూంలో
మీరు సమస్యలు ఐడెంటిఫై చేశారు కదా.
ఫస్ట్ ఫ్లోర్లో బాత్రూమ్ ఉంది, వాటికి ఎట్లా పోతుంది వాటర్?
వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసిపోతారు, ఇంటికి వచ్చి.
మరి రిపేర్ చేసుకోవాలి. పాయింట్ మెన్షన్
ప్రాబ్లమ్స్ డబ్బు బడ్జెట్
ఉన్న విషయం చెప్పరా? ఉన్న చెప్పండి, చెప్పండి.
తల్లి ఒకటి చెప్పనా, ఫస్ట్ సారి ఇచ్చినావు కాలే, సెకండ్ సారి ఇచ్చినావు, మీకన్నా పై అథారిటీ మేడమేనా? అథారిటీ మేడం ఒకసారి ఇచ్చారు కాలేదు, పై ఇంకోది. మీ ట్రైబల్ వెల్ఫేర్ వరకు మీరు లెటర్ రాయడం మీ జాబ్. అదేంటి అది డోర్ దగ్గర తీసి పెట్టిర్రు? అదే లెక్క. ఇగో మీ దాంట్లో క్లారిటీ లేదు సార్. ముందు మీరు నొప్పిందమ్మా, నేను లెటర్ పంపించినాక ఒకరు రెండో రిమాండ్, మూడో రిమాండ్, ఒకసారి మేడం పంపించినావు చేయలేదు, దానికన్నా పైకి పంపించినావు చేయలేదు. నీ పని నీకు ప్రొసీజర్ ప్రకారం పోవాలా.
కదా యంగ్గా కనిపిస్తున్నారు. ఎందుకంటే
బాగున్నారా?